శతాబ్దంలో అక్బర్ చక్రవర్తిగా ఉన్నప్పుడు మొట్టమొదటి
గారు వచ్చారు. కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.
ఆన్లైన్ సిస్టమ్ తోటి కొత్త ఆర్ఓఆర్ చట్టం అనేటువంటి తీసుకురావడం జరిగింది. ఆ ధరణి చట్టంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు రైతులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న ఉద్దేశం కొద్దీ భూమి హక్కుల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసమని డీటెయిల్గా శాసనసభలో చర్చించి శాసనసభ ఆమోదించి పోయిన జనవరిలో కొత్త వెబ్ పోర్టల్ని, ఆన్లైన్ పోర్టల్ని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మన ఏప్రిల్ మార్పులు చేర్పులు జరిగేటప్పుడు ఒక 8-9 సందర్భాలలో మనకు పహానీ ఏదైతే ఉందో పహానీలో ఉన్నటువంటి ఒక రైతు పేరు మార్చి ఇంకొక రైతు పేరు లేదా వాళ్ళ వారసుల పేరు ఎందుకు ఎక్కించాల్సి వస్తుందంటే సేల్ ద్వారా, అమ్మకం ద్వారా ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుంటే అప్పటి వరకు ఉన్నటువంటి రైతు పేరు చేయడం జరుగుతుంది. కుటుంబాలను రైతు యొక్క అవసరాల కోసం బ్యాంకులకు కానీ లేకపోతే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు కానీ మార్టిగేజ్ చేసినప్పుడు చేసుకున్నారో కొత్త చట్టంలో కూడా అదే పద్ధతి అనేటువంటిది కంటిన్యూ కావడం జరుగుతుంది. ఇది అమ్మ యొక్క వారసుల యొక్క పేర్లు అనేటువంటిది ఎక్కించడం జరుగుతుంది. తర్వాత మూడవది, మన తెలంగాణ ప్రాంతంలో ప్రధానంగా ఒక ఇప్పుడంటే అందరూ రిజిస్ట్రేషన్ చేసి అసైన్మెంట్ పట్టాలు పొందినటువంటి రైతుల యొక్క పేర్లు కూడా మనకి పహానీలో ఎక్కించడం అనేటువంటి జరుగుతుంది. ప్రాంతంలో వ్యవసాయానికి అనుబంధంగా పనిచేసేటువంటి చేతి వృత్తుల వారైనటువంటి
లోకి కొత్తగా ఏం రావు రికార్డులన్నీ కూడా అందులో ధరణిలో ఉన్నటువంటి రికార్డులనే భూభారతిలో కూడా తీసుకోవడం జరిగింది. ఎవరికి ఏమి హక్కులు ఉన్నాయో
విధంగా మనకి ప్రతి సంవత్సరం కూడా గ్రామ పహానీలు అవి మెయింటైన్ చేసి ప్రతి రికార్డు కూడా ఉండేది. తర్వాత ఆర్ఓఆర్ చట్టం వచ్చింది, తర్వాత ఎల్ఆర్యూపి, తర్వాత ధరణి చట్టం వచ్చింది. ధరణి వచ్చిన తర్వాత మనకి ఈ రికార్డుల మెయింటెనెన్స్ అనేది సరిగ్గా లేదు ఈ సంవత్సరం ఆ సంవత్సరాన్ని. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం వాటి స్థానంలో కొత్తగా భూభారతి చట్టం అనేది తీసుకురావడం జరిగింది.
ఉన్నాయో ఆల్రెడీ ఆర్డీఓ గారు, ఏసీ రెవెన్యూ గారు కొంత ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ముఖ్యంగా మనకి పాత చట్టము ఈ కొత్త చట్టానికి ఉన్న కొన్ని డిఫరెన్సెస్ అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ముఖ్యంగా మనకి సెక్షన్ 4 కింద మనకి ఇప్పుడు ఏదైతే అంటే ఈ కొత్త ఆర్ఓఆర్ యాక్ట్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్. సో ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే మనకి ఈ కొత్త చట్టం ప్రకారంగా భూభారతి పోర్టల్లో మనకి ఎవరైతే పట్టాదారులు వాళ్ళ ఎక్స్టెన్స్ మెన్షన్ అయి ఉంటాయో వాళ్ళని పట్టాదారులుగా పరిగణిస్తూ వాళ్ళకి పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడము, అదేవిధంగా ట్రాన్సాక్షన్స్ కూడా వాళ్ళే చేసే విధంగా మనకి చట్టంలో రూపొందించారు. సో మనకి ఇప్పుడు ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టంలో ఎవరైతే రికార్డ్ ఆఫ్ రైట్స్లో పట్టాదారులుగా వచ్చారో మనకి పాత చట్టం ప్రకారంగా ఉన్న పట్టాదారులు అవి ఎవరికైతే మనకి కొంత మిస్సింగ్ ఎక్స్టెంట్స్ కానీ, కొంత ఎక్స్టెంట్ తక్కువగా పడటము, పిఓపి ఇష్యూస్ అంటే మాకు పట్టా ల్యాండ్స్ అయినా మాకు ప్రొహిబిషన్లో అవి రికార్డ్ అయి ఉన్నాయి 22A section కింద. అలాగే చాలా వరకు గ్రీవెన్సెస్ అనేవి ఉన్నాయి. సో ఈ గ్రీవెన్సెస్ని మనకి రిడ్రెస్ చేయడానికి ఈ కొత్త చట్టంలో సెక్షన్ 4లో సబ్ సెక్షన్ 4 and 5 అనేది మెన్షన్ చేయడం జరిగింది. దీని ప్రకారంగా మనకి మే మరియు జూన్ మాసాల్లో మన జిల్లాలో ఉన్న మండలాల్లో ఫేజ్డ్ మేనర్లో అన్ని విలేజెస్లో కూడా రైతు సదస్సులు అనేది కండక్ట్ చేసి మనకి విలేజ్కే రెవెన్యూ అధికారులు వచ్చి అప్లికేషన్స్ అనేది తీసుకోవడం ఉంటుంది. దాంతోపాటు ఆన్లైన్లో కూడా భూభారతిలో ఏమైనా మీకు ఇష్యూస్ ఉన్నా కూడా ఆన్లైన్లో కూడా అప్లికేషన్స్ పెట్టుకునే ప్రొవిజన్ ఉంది. ఈ కొత్త చట్టంలో ఉన్న ముఖ్యమైన అంశం ఏమంటే డిస్పోజల్కి సంబంధించి ఇది ఏదైతే మీరు అప్లికేషన్స్ పెడతారో ఆ డిస్పోజల్కి నోటీసులు ఇచ్చి డిస్పోజ్ చేయడం ఉంటుంది. అదేవిధంగా నోటీసులు ఇచ్చిన 60 రోజుల్లోగా డిస్పోజ్ చేసే విధంగా టైం లిమిట్ అనేది మెన్షన్ చేశారు. సో మనకి తహసీల్దార్కి ఈ చట్టంలో సెక్షన్ 5 and 7 కింద మ్యుటేషన్ చేసే పవర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సెక్షన్ 5 కింద sale, gift, mortgage, partition and exchange అంటే కొనుగోలు కానీ లేదా మనకి తనఖా, బదిలీ కానీ, భాగ పంపకాలు మరియు గిఫ్ట్ డీడ్స్ అనేవి మనకి దీంట్లో దానానికి సంబంధించినవి సెక్షన్ 5లో తహసీల్దార్ మ్యుటేషన్ చేసేందుకు పవర్స్ అనేవి ఉన్నాయి. సో ఇప్పుడు ఎలా అయితే మీరు స్లాట్ బుక్ చేసుకొని తహసీల్ ఆఫీస్కి వెళ్ళి ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో అదేవిధంగా ఈ చట్టంలో కూడా ఈ 5 రకాల ట్రాన్సాక్షన్స్కి సంబంధించి పట్టాదారులు స్లాట్ బుక్ చేసుకొని తహసీల్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు పట్టా పాస్ పుస్తకం ఆ పట్టాదారుని హక్కుల్ని పరిగణలోకి తీసుకొని అది గవర్నమెంట్ ల్యాండ్ అవునా కాదా, పిఓబిలో ఉందా లేదా అలాంటివి వెరిఫై చేసి మనకి అదే రోజు ఏ రోజైతే స్లాట్ బుక్ అయిందో అప్పుడు రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఏదైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో దాంట్లో డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మనకి డీడ్ అనేది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ జనరేట్ అవుతుంది. ఈ చట్టంలో ఆ ప్రొవిజన్ని ఉంచుతూ అంటే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ జనరేట్ అయ్యే ప్రొవిజన్ ఉంచుతూ కూడా మీరు కొత్తగా అంటే ఏమైనా మీరు ఓన్గా దస్తావేజు రాసుకొని వచ్చినా కూడా దాన్ని రిజిస్ట్రేషన్ చేసే ఫెసిలిటీ అనేది ఈ కొత్త చట్టంలో పొందుపరచడం జరిగింది. ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఆ గ్రామంలో విచారణ చేసిన తరువాత అది జెన్యూన్గా ఉంటే అంటే లీగల్ ఎయిడ్స్ అందరూ కూడా ఒప్పుకున్నారు, లీగల్ ఎయిడ్స్ మనకి అప్లై చేశారు, ఎటువంటి కుటుంబంలో డిసగ్రిమెంట్స్ లేవు అనుకుంటేనే సక్సెషన్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మ్యుటేషన్ చేసే పవర్స్ ఉన్నాయో దానికి సంబంధించి కూడా రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కలెక్టర్ కోర్టులో ఫైల్ చేసే అవకాశం అనేది ఈ చట్టంలో రూపొందించడం జరిగింది. సో అదే నవంబర్ మాసాల్లో చాలా మంది రైతులు సాదాబైనామాల క్రమబద్ధీకరణ ఈ కొత్త చట్టం ప్రకారంగా గవర్నమెంట్ అనేది ఒక షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారంగా ఇప్పుడు పెండింగ్లో ఉన్న సాదాబైన అప్లికేషన్స్ ఆ భూమి ఏ విధంగా మీకు సంక్రమించింది అనే డీటెయిల్స్ మాత్రమే ఉంటాయి. బట్ ఈ కొత్త చట్టంలో ఏమంటే రైతు లైసెన్స్ సర్వే తహసీల్ ఆఫీస్లో సబ్మిట్ చేసినట్లయితే ఆ మ్యాప్ని వెరిఫై చేసి కరెక్ట్ అనుకుంటే ఆ సర్వే మ్యాప్ అనేది ఈ పట్టా పాస్ పుస్తకానికి కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వే మ్యాప్ కూడా పట్టా పాస్ పుస్తకానికి జాయిన్ చేసే విధంగా మనకి ఈ చట్టంలో అనేది సెక్షన్ 10 కింద ఈ ప్రొవిజన్ అనేది రూపొందించడం జరిగింది. సో దాంతోపాటుగా మనకి సెక్షన్ 9లో భూదార్ అనేది కూడా కొత్త కాన్సెప్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అంటే మనకి ఏ విధంగా అయితే ఆధార్ కార్డు ప్రతి ఒక్క వ్యక్తికి యునీక్ నెంబర్ ఉంటుందో అదే విధంగా రైతులకు ఉన్న ల్యాండ్ పార్సిల్ కూడా ఈచ్ ల్యాండ్ పార్సిల్కి ఒక యునీక్ భూదార్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న ఈచ్ ల్యాండ్ పార్సిల్ కూడా ఒక యునీక్ నెంబర్ అనేది ఉంటుంది. సో.